స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ లో టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయడంపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ స్పందించారు ప్రాథమిక ఆధారాలను చూపించకుండా అర్ధరాత్రి అరెస్ట్ చేయడం దుర్మార్గమన్నారు గతంలో విశాఖపట్నంలో జనసేన పట్ల ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు దిగిందని పవన్ గుర్తు చేశారు ఏ తప్పు చేయని నాయకులపై మర్డర్ కేసులు పెట్టి జైళ్లకు నెడుతున్నారంటూ విమర్శించారు చంద్రబాబు అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నానన్నారు పవన్ కళ్యాణ్ పాలనాపరంగా అనుభవం ఉన్న వ్యక్తి పట్ల ప్రభుత్వ తీరు సరైంది కాదన్నారు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే అంశంలో ప్రభుత్వం పోలీసులు అందరి పట్ల ఒకలా ఉండాలని పవన్ హితవు పలికారు అరెస్టుపై నిరసన తెలిపితే హౌస్ అరెస్టులు చేస్తారా అని ప్రశ్నించారు అక్రమాలు చేసి జైలుకు వెళ్ళిన వాళ్ళు విదేశాలు వెళ్ళచ్చు కానీ చంద్రబాబుకు మద్దతుగా నిరసనలు తెలిపితే తప్ప అని ప్రశ్నించారు చంద్రబాబు అరెస్ట్ లా అండ్ ఆర్డర్ అంశం కాదు పూర్తిగా ఇది కక్ష సాధింపు చర్యనని అన్నారు చంద్రబాబుకు అండగా ఉంటా మద్దతు తెలుపుతున్నారని పవన్ స్పష్టం చేశారు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ప్రాథమిక ఆధారాలు చూపించకుండా అర్ధరాత్రి అరెస్ట్ చేసే విధానాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవలంబిస్తూ ఉన్నారు గత ఏడాది అక్టోబర్ విశాఖపట్నంలో కూడా జనసేన పట్ల పోలీస్ వ్యవస్థ ఈ ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించిందో అందరు చూశారు పాపం ఏ తప్పు చేయని నాయకుల్ని ఈ అటెంప్ట్ మోడల్ కేసులు పెట్టి మరీ జైలులో పెట్టారు మా జనసేన నాయకుల్ని కూడా ఇప్పుడు తెలుగుదేశం అధినేత శ్రీ చంద్రబాబు నాయుడు వారి మీద కూడా నిన్న నంద్యాలలో జరిగిన సంఘటన అలాంటిది ఈరోజు ఆయన అరెస్ట్ చేయడాన్ని సంపూర్ణంగా దాన్ని జనసేన ఖండిస్తూ ఉంది పాలనాపరంగా చాలా ఒక అనుభవంతో ఉన్న వ్యక్తిని ఆయన పట్ల వ్యవహరిస్తున్న తీరును చూస్తే చిత్తూరులో కూడా జరిగిన సంఘటన చూస్తే శాంతి భద్రతలకు విఘాతం కలిగించే ఈ చర్యల్ని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది మరి అలా చేసేవాళ్ళు ఈ రోజున వాళ్ళ నాయకులు రోజున ప్రెస్ మీట్ అయితే చూస్తూ ఉంటే అంటే శాంతి భద్రతలకి ఎలాంటి విఘాతం కలిగించిన వారి వైసీపీ పార్టీ పోలీసులు ప్రభుత్వం సంసిద్ధంగా ఉన్నాయని అని చెప్తా ఉన్నారు మాకు అర్థం కాని అసలు లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాల్సింది పోలీసులు కదా ఇందులో మీ పార్టీకి సంబంధం ఏంటి అసలు మీ పార్టీ ఉండటం వల్ల కదా ఇంత లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ అరైజ్ అయింది ఈ రోజున ఒక నాయకుడు అరెస్ట్ అయితే ఆయనకి మద్దతుగా ఆయన వారి వారి నాయకులు కానీ ఆయన అనుచరు వర్గం కానీ ఆయన క్యాడర్ కానీ ముందుకు రావడానికి ఖచ్చితంగా వస్తారు అది అది ప్రజాస్వామ్యంలో అది భాగం అది వాళ్ళ రోడ్లో నుంచి ఇళ్లలో నుంచి బయటికి రాకూడదు అనుకుంటే ఇది ఎలా ఉందంటే మీ నాయకులేమో అక్రమాలు చేయొచ్చు మీ దోపిడలు చేయొచ్చు జైలుల్లో మగ్గిపోవచ్చు కానీ మీకేమో విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే మీకు ఉంటుంది అలాంటిది కనీసం వారి నాయకుని అరెస్ట్ చేస్తే వాళ్ళు కనీసం మద్దతు ఇంట్లో నుంచి బయటికి కూడా రాకూడదు అనుకుంటే దీన్ని ఏ విధంగా తీసుకోవాలి దీన్ని ఖచ్చితంగా రాజకీయ కక్ష సాధింపు క్రమంగానే దీన్ని చూస్తున్నాం దీంట్లో ఎలాంటి లాండ్ లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కంటే కూడా ఖచ్చితంగా ఇది ఒక రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే దీన్ని జనసేన చూస్తూ ఉంది చంద్రబాబు నాయుడు గారికి సంపూర్ణ మద్దతు జనసేన తెలియజేస్తూ ఉంది నా తరఫున ఆయన అత్యంత దీని నుంచి బయటపడాలని చెప్పేసి వారికి నా సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేసుకుంటుంది